అలాంటి వాళ్ళకి నైట్ టైంలోనే కాఫ్ వస్తుందా? డే అంతా కాఫ్?
అదే మీకు ఎప్పుడైతే మీ కాఫ్ వల్ల నాకు ఇబ్బంది వస్తుంది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కాదు. ఈ కాలంలో ఏంటంటే చాలా వైరల్ ఇన్ఫెక్షన్స్ తర్వాత post viral cough, post viral bronchitis, post viral cough అనేది చాలా కామన్. అది ఆ వైరస్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయినా కానీ ఎస్పెషల్లీ లాస్ట్ ఇయర్ ఇంకా లాస్ట్ లాస్ట్ ఇయర్ ఒక 2 ఏళ్ళు చాలా మందికి ప్రాబ్లం వచ్చింది. వైరల్ ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత కూడా అదేంటో అందరికీ కాఫ్ ఉండేది. సో అలాంటి సిచ్యువేషన్ వేరే, దానికి ఇంకా కాఫ్ సప్రెసివ్ మెడికేషన్స్ అవన్నీ ఇచ్చి కంట్రోల్ చేశారనమాట. కంట్రోల్ చేసాము, మేము కూడా ట్రీట్మెంట్ అలా ఇచ్చాము. సో అది వేరే సిచ్యువేషన్ కానీ, బట్ ఇన్ జనరల్ కాఫ్ అనేది ఒక 2 వీక్స్, స్పెషలీ 3 వీక్స్ వరకు ఉంది, దగ్గులో తెమడ కూడా వస్తుంది, ఆ దగ్గు వల్ల మీకు ఇబ్బంది అవుతుంది, రాత్రుల్లో ఎక్కువ ఉంటుంది అంటే ఖచ్చితంగా డాక్టర్ కలవాలి.
ఈవెన్ కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళకి ఎక్కువ లంగ్ ఇష్యూస్ వస్తున్నాయా?
వెల్, కోవిడ్ వచ్చి